సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం కర్మ గురించి ఏం చెప్తుంది? ఏ నక్షత్రాల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది కర్మ వల్ల? వీటి గురించి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, చాలా మంది నాకు ఇది కర్మ వల్ల జరిగింది, ఇది నా కర్మ అని అంటూ ఉంటారు. అసలు కర్మ అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం కర్మ గురించి ఏం చెప్తుంది? కర్మలో ఎన్ని రకాలు ఉంటాయండి?
తప్పకుండా అమ్మా. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలాధారమైనటువంటిది. ఈవెన్ జ్యోతిష శాస్త్రానికి కూడా మూలము ఏంటి అంటే కర్మనేనమ్మా. సో కర్మ అనేటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ జన్మ మీ తల్లి కడుపున పుట్టారు అనుకుంటే ఆవిడే మీ తల్లి అయ్యారంటే కారణం ఒక కర్మ ఉంటుంది. నేను ఈ జన్మలో ఈ శరీరాన్ని ధరించాను, ఇలా కొన్ని వస్త్రాలు వేసుకున్నాను, కూర్చోగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నానంటే నాకంటూ ఒక కర్మ ఉంది కాబట్టి కనీసం నాకు బేసిక్ నీడ్స్ అనేటువంటివైనా ఉన్నాయి, ఏదో ఒక పుణ్యం ఉంది కాబట్టి. ఇది కూడా లేని వాళ్ళకి ఆ కర్మ అది లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది పెడుతుందో మనం చూస్తూ ఉంటాం. అయితే కర్మలో మూడు రకాలు ఉంటాయమ్మా: సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ అంటే ఏమిటి అంటే పాస్ట్ లైఫ్లో కానీ, గతంలో కానీ, పూర్వజన్మలో కానీ సో మీరు చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అది దాన్ని సంచిత కర్మ అంటామండి. దానికి అనుగుణంగానే రిఫ్లెక్షన్గా మనకి జీవితం అనేటువంటిది వచ్చింది. మీకైనా నాకైనా ఎవరికైనా సరే కావచ్చు కాక వచ్చింది. అయితే ఈ సంచిత కర్మ అనేటువంటిది ఉన్నదంతా ఒకేసారి మనకి రాదండి. మనము ఎంతవరకు అనుభవించాలో మళ్ళీ అంతే అనుభవిస్తాం, మిగతాది క్రెడిట్ రూపంలో అక్కడే ఉంటుంది. అయితే ప్రారబ్ధ కర్మ అంటే ఏంటి? ఇప్పుడు ఈ నిమిషం మనం చేయగలిగేటువంటి కర్మ అన్నమాట. అంటే ఇప్పుడు నేను వెళ్ళి దేవుణ్ణి పూజించాలా అనేటువంటిది నా చేతుల్లో ఉంటుంది. నేను వెళ్ళి ఏదైనా ఒక వ్యసనాలు చేయాలనేటువంటిది కూడా నా చేతుల్లో ఉంటుంది. అది కంప్లీట్లీ నా చేతుల్లో ఉండేటువంటిదమ్మా. పూజలు, ప్రాయశ్చిత్తాలు, శాంతులు, ఇవన్నీ జపాలు, ఇవన్నీ కూడా ఈ ప్రారబ్ధ కర్మలోకే వస్తాయండి. సంచిత కర్మని మనం మార్చలేమండి, గతంలో ఉన్నది కాబట్టి అది. సో ప్రారబ్ధ కర్మ కరెంట్లీ మనం ఏం చేస్తున్నాము? ఒక పూజ చేసుకుని పరమాత్మ నాకు ఉన్నటువంటి ఈ కర్మని తొలగించు అనేటువంటిది ఒక ప్రాయశ్చిత్త రూపంలో భక్తిపూర్వకంగా ఆయన వేడుకుంటూ ఉన్నాం. సో అది ఒక ప్రారబ్ధ కర్మ. లేదా దాన ధర్మాలు చేసి ఉన్నటువంటి పాపకర్మని మినిమైజ్ చేసుకోవడం కోసం ఇప్పుడు దాన ధర్మాలు అనేటువంటివి చేసుకుంటున్నాం, అది ఒక ఉపాయము. లేదు ఇప్పుడు మళ్ళా మోసాలు, అబద్ధాలు, దారుణాలు, హత్యలు, లేకపోతే ఏదైనా సరే ప్రారబ్ధ కర్మ రూపంలో చేస్తుంటే అక్కడున్న సంచిత కర్మ, ఇక్కడ పెరిగిన ప్రారబ్ధ కర్మ రెండు ఆగామి కర్మ రూపంలో మనం అనేక రకాల బాధలు, విపరీతమైన ఆరోగ్య సమస్యలు, విపరీతమైనటువంటి అప్పులు, తీవ్రమైనటువంటి దారుణ హత్యలు ఇలాంటివన్నీ కూడా చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీకు క్లారిటీ వచ్చింది కదండి. ప్రారబ్ధ కర్మ అంటే కరెంట్లీ మనం చేసుకునేటువంటిది. ఇక ఆగామి కర్మ అంటే ఏదైతే ప్రారబ్ధ కర్మ వల్ల మనం మినిమైజ్ చేసుకున్నామో ఆ ఉన్నటువంటి సంచిత కర్మని, ఈ రెండింటి యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ వల్ల మన ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది. ఇప్పుడు నేను బాగా చదువుకున్నాను అనుకోండి, రేపొద్దున ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఇప్పుడు నేను ఒక దొంగతనం చేసి చదువుకోకుండా బయట తిరిగాను అనుకోండి, రేపొద్దున నేను దొంగలా మారి జైల్లో ఉంటాను. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ ఇలా అన్నమాట. ప్రతి కర్మ కూడా అది సైంటిఫికల్గా ప్రాక్టికల్గా కనబడుతున్నవి కొన్ని ఉంటాయి, మన కంటికి కనబడినటువంటి కూడా కొన్ని ఉంటాయండి. మనం వెళ్తున్నప్పుడు మనకే ఎందుకు ఆ దారుణం యాక్సిడెంట్ అనేటువంటి జరగాలి, మనకే ఎందుకు ఆ దురదృష్టం పట్టాలి అనేటువంటిది మనకి కంటికి తెలియదు. Because సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది కాబట్టి. సో కాలసర్పదోషము కానీ, కుజదోషములు కానీ, ఇలాంటివి పితృశాపములు కానీ కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఉంటాయమ్మా. అందులో ఈ సంచిత కర్మ నుంచి వచ్చేటువంటిదే. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషం వంశపారంపర్యంగా వస్తుంది. అంటే ఎక్కడి నుంచి వచ్చింది? సంచిత కర్మ వల్ల ఇంట్లో వాళ్ళు ఎవరో పాముని చంపడం వల్ల కానీ, గోవుని చంపడం వల్ల కానీ, కుక్కని హింసించడం వల్ల కానీ వచ్చినటువంటిది. ఇలా సంచిత కర్మ అనేటువంటిది ఖచ్చితంగా వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే అండి, నక్షత్రాలకి రాశులకి కర్మ సిద్ధాంతాన్ని ఎలా ఇంటర్లింక్ చేయొచ్చు, అసలు ఎలా దానికి దీనికి సంబంధం ఉంది అంటే ఏ కారణం లేకుండా మీరు ఫలానా నక్షత్రంలో ఎలా జన్మిస్తారండి, ఆ స్వభావం అనేటువంటిది నక్షత్రం బట్టి మనం చూస్తాం. తర్వాత ఆ రాశికి సంబంధించిన స్వభావాలు మీకు ఎందుకు అన్వయం అవుతూ ఉన్నాయి. శని అనేటువంటి ఆయన కర్మకారకుడు. ఏలినాటి శని వచ్చినప్పుడు ఆ దోషం మిమ్మల్ని ఎలా ఎందుకు ఇబ్బంది పెడుతోంది? ఆ కర్మ ఉంది కాబట్టే ఆ శని యొక్క పీరియడ్ ఆఫ్ టైంలో మీరు ఇబ్బంది పడతారు. సో అలాగా ఆ నక్షత్రాలు రాశులకు సంబంధించి మనకున్నటువంటి కర్మ మన జీవితంలో ఏ ఏ అంశాల మీద ఎలాంటి విషయాల మీద ఇబ్బంది పెడుతుందో మనం తెలుసుకోవచ్చు, జాగ్రత్త పడచ్చు, వాటిని మినిమైజ్ చేసుకునే విధంగా పూజలు పరిహారములు కూడా చేసుకోవచ్చమ్మా.
ఉమగారు, మీరు చెప్పినట్టుగానే పుబ్బ నక్షత్రం వారికి 2026 సంవత్సరంలో కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంది, ఏ కర్మ వల్ల వీరు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు, ఏ ఏ సందర్భాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా అమ్మ. పుబ్బా నక్షత్రము అనేటువంటిది సింహరాశికి సంబంధించినటువంటి నక్షత్రం అండి. 2026లో ఏ విధంగా కనబడుతోందో డీటెయిల్డ్గా మనం చెప్పుకుందామండి. ఈ సంచిత కర్మ యొక్క ప్రభావం వల్ల మొట్టమొదటిగా గురువు అనేటువంటి ప్లానెట్ జ్ఞానకారకుడు, సంతానకారకుడు, అదృష్టకారకుడైనటువంటి సింహరాశి వాళ్ళకి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువుడు కోసం మనం మాట్లాడుకుంటే, ఈయన ఈ యొక్క పుబ్బా నక్షత్రానికి సంవత్సరం అంతా కూడా 11, 12, 1 స్థానాల్లో సంచారం చేయడం జరుగుతుందండి. జూన్ 1వ తారీఖు దాకా ఈయన 11వ స్థానంలో ఉంటే, జూన్ 1 నుంచి అక్టోబర్ 31 దాకా ఈయన 12వ స్థానంలో ఉంటారు. అక్టోబర్ 31 దగ్గర నుంచి డిసెంబర్ ఎండ్ దాకా మళ్ళా 1వ స్థానంలో ఈయన యొక్క సంచారం జరుగుతుందమ్మా. ఈ గురువు యొక్క సంచారాన్ని మనం బాగా గమనిస్తే పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఈ యొక్క జూన్ 1వ తారీఖు దాకా అద్భుతమైనటువంటి అఖండమైన రాజయోగం కనబడుతోంది అని చెప్పొచ్చండి. Because 11thలో గురుడు యోగిస్తారు కాబట్టి పంచమాధిపతి లాభంలో యోగించడము, దీనివల్ల అప్పులు ఏదైనా ఉంటే అప్పులన్నీ కూడా తీర్చేసేటువంటి యోగం పడుతుంది. సంతానం విషయంలో గుడ్ న్యూస్ వింటారు. సంతాన ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక అభివృద్ధి, ధనలాభాలు కలగడం, గౌరవ మర్యాదలు అనేటువంటివి పెరగడం, గురువు యొక్క 5వ దృష్టి వల్ల అన్నదమ్ముల మధ్యలో కానీ, అక్క చెల్లెమ్మల మధ్యలో కానీ, తోబుట్టువులతో కానీ వాళ్ళతో ఉండేటువంటి కలహాలన్నీ కూడా సాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. సంతాన అభివృద్ధి చాలా బాగుంటుంది. పుణ్యకార్యాలు చేసేటువంటి యోగం చాలా బాగా పడుతుంది అని చెప్పొచ్చమ్మా. దాన ధర్మాలు చేసేటువంటి యోగం కూడా విశేష ధన అభివృద్ధి ద్వారా జూన్ 1వ తారీఖు దాకా పుబ్బా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందండి. అయితే అక్కడి నుంచి ఆ తరువాత నుంచి గురుబలము అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది కాబట్టి దాన్ని కూడా మనం కూలంకషంగా చెప్పుకుంటే జూన్ 1 దగ్గర నుంచి అక్టోబర్ 31 దాకా గురువు 12వ స్థానంలో ఉంటే, ఏ స్థానంలో ఉంటే సంతానము అనేటువంటిది ఇబ్బంది కలగడం కానీ, ఖర్చులు విపరీతంగా పెరగడం కానీ, కుటుంబ వృత్తిలో చికాకులు రావడం కానీ, ఇన్కమ్ తగ్గడం కానీ, అప్పుల బాధతో ఇబ్బంది పడడం కానీ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా. ఈ విదేశీ యోగాలు మాత్రము ఎక్కడా కూడా పుబ్బా నక్షత్రం వాళ్ళకి 2026లో ఇబ్బంది కలిగించట్లేదండి. అక్టోబర్ 31 దగ్గర నుంచి డిసెంబర్ ఎండ్ దాకా మనం చూస్తే ధన నాశనము, మళ్ళా డబ్బులు విపరీతంగా ఖర్చులు అవ్వడం కానీ, సంతానం విషయంలో ఇబ్బందులు కానీ, ఆర్థిక శ్రమ పెరగడం కానీ, వ్యాపారంలో స్వల్ప నష్టాలు కానీ, అనారోగ్యము కానీ కనబడుతుంది. గురువుని మనం బాగా స్టడీ చేస్తే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే 2026లో జూన్ 1వ తారీఖు దాకా పుబ్బా నక్షత్రం వాళ్ళకు ఉండేటువంటి రాజయోగం చాలా శక్తివంతమైందండి. ఆ తరువాత నుంచి కాస్త ఇబ్బందులు అనేటువంటివి అయితే ఖచ్చితంగా కనబడుతూ ఉన్నాయి. అకార్డింగ్లీ మీ యొక్క కెరీర్ని కానీ, లేకపోతే మీ యొక్క ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కానీ దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. దీనివల్ల సర్వైవల్ ఛాన్సెస్ అనేటువంటివి చాలా బాగుంటాయండి. ఇకపోతే శని గ్రహాన్ని మనం బాగా గమనిస్తే సంవత్సర కాలం అంతా కూడా ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి అష్టమ శని అనేటువంటిది కనబడుతుంది. అంటే 8వ స్థానంలోనే శని ఉంటారనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది? ఆకస్మిక ధన నష్టము, సడన్ గా డబ్బు అంతా కూడా నష్టపోవడం కానీ, ఆకస్మికంగా మనోవేదన, టెన్షన్లు అనేటువంటివి పెరిగిపోవడం కానీ, ఆకస్మిక అనారోగ్యము అంటే సడన్ గా ఏదో ఒక చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఈవెన్ అష్టమ స్థానము అంటే వచ్చినటువంటి కష్టములన్నీ కూడా మళ్ళీ తీరిపోతాయండి. అలా తీరిపోయినప్పటికీ కూడా రావడం అనేటువంటిది కూడా కనబడుతుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎస్పెషల్లీ వాహన ప్రమాదములు కానీ, గాయాలు కానీ ఇలాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎవ్రీ డే కాళీమాతకి సంబంధించిన శ్లోకాన్ని చదువుకోవడం కానీ, ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన శ్లోకాన్ని చదువుకోవడం వల్ల అష్టమ శని యొక్క దోషం నుంచి, శని బాధల నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అయితే రాహు కేతుల్ని ఆఖరిగా మనం చూస్తే రాహు అనేటువంటి ఆయన నవంబర్ 25వ తారీఖున ట్రాన్సిట్ అయ్యి 6వ స్థానమైన మకర రాశిలోకి రాబోతున్నారు. 2026 నవంబర్ 25వ తారీఖు దాకా రాహు అనేటువంటి ఆయన సప్తమంలో ఉంటారు కాబట్టి మ్యారిటల్ లైఫ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి. పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పచ్చు. నవంబర్ 25 తర్వాత కెరీర్లో గ్రోత్ అనేటువంటిది రాహు వల్ల ఖచ్చితంగా స్వల్పంగానైనా కనబడుతుంది అని చెప్పొచ్చమ్మా. అయితే కేతువును మనం బాగా గమనిస్తే నవంబర్ 25వ తారీఖు దాకా కేతు అనేటువంటి ఆయన లగ్నములో అంటే సింహరాశిలో ఉంటారండి. ఆ తరువాత మళ్ళీ 12వ స్థానమైనటువంటి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. దీనివల్ల ఏం జరుగుతుంది, కన్సిస్టెన్సీ అనేటువంటిది బాగా మెయింటైన్ చేయాలండి పుబ్బా నక్షత్రం వాళ్ళు. లగ్నకేతు ఎప్పుడూ కూడా చంచల స్వభావిలాగా జీవితంలో ఒక నిర్ణయం మీదే ముందుకు వెళ్ళడం కాకుండా పలు రకాలైన మార్గాలు ఎంచుకోవడం, దేంట్లోకి వెళ్ళాలో తెలియనటువంటి కన్ఫ్యూజన్స్ చాలా ఎక్కువగా ఉండడం, ఇలాంటివి తీసుకొస్తూ ఉంటారు. నవంబర్ 25, 2026 తర్వాత కేతు 12వ స్థానంలోకి వెళ్ళిన తర్వాత కుటుంబ ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుందండి. మానసిక అశాంతి అనేటువంటిది, యాంగ్జైటీ ఇష్యూస్ అనేటువంటివి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయమ్మా.
వీళ్ళకి ఏ మాసాల్లో బాగా కలిసి వస్తుందంటారు?
అయితే మేజర్లీ ఈ యొక్క పుబ్బా నక్షత్రం వాళ్ళకి రవి బలము అనేటువంటిది బాగుండడం వల్ల రవి ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులకి కానీ ప్రమోషన్లు కానీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవడం కానీ ఇస్తారు. సో మనం ఈ 4 గ్రహాలు మాట్లాడుకోవడంతో పాటుగా ఈ రాజయోగాన్ని కూడా చెప్పుకోగలిగితే ఏ ఏ మనసులో జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగుంటుందండి. అందుకే మే 17వ తారీఖు దగ్గర నుంచి జూలై 17 దాకా రవి అనేటువంటి ఆయన పుబ్బా నక్షత్రం వాళ్ళకి 10th and 11th హౌసెస్లోకి ఎంటర్ అవుతారు. ఆ టైంలో మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసినా, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం చూసినా, ఈ పని అయిపోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ టైంలో అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళా తిరిగి అక్టోబర్ 17 దగ్గర నుంచి నవంబర్ 17 దాకా ఈ యోగము రవి బలం పెరగడం వల్ల పుబ్బా నక్షత్రం వాళ్ళకి పడుతుందమ్మా.
ఎలాంటి పరిహారం చేసుకుంటే పుబ్బా నక్షత్రం వారికి బాగుంటుందంటారు?
పుబ్బా నక్షత్రం వాళ్ళు అష్టమ శని దోషం పోవడం కోసం కాళీమాతకి సంబంధించిన హోమం మాత్రం తప్పకుండా ఒక్కసారైనా చేసుకోండి. సెకండ్ హాఫ్ అంటే జూన్ 1వ తారీఖు దగ్గరికి మీరు ఎంటర్ అవుతున్నారనగానే గురుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు ఆచరించడం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే గోసేవ ఎక్కువగా చేయడం కానీ, రుద్రహోమము అనేటువంటిది చేయడం కానీ, మహాలింగార్చన చేయడం కానీ, వారు లేకపోతే శనగలు దానంగా ఇవ్వడం కానీ మీ శక్తి బట్టి, మీ పర్సనల్ చార్ట్ బట్టి ఖచ్చితంగా చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
ఇంకా ఎవరికైనా కూడా ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి మీ దగ్గరకు వచ్చి మీ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు ఉమాగారు?
తప్పకుండా అమ్మా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారండి. 2026 మాత్రమే కాదండి, జీవితంలో ప్రతి అంశంలోనూ ఒక గైడెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మీ వెనకాల నేను ఉంటాను. మీ జాతకాన్ని చూసిన తర్వాత గోచారంతో సమన్వయం చేస్తూ ఏదైనా దోషాలుంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you ఉమాగారు, thank you so much.
నమస్తే అమ్మా.